మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖజాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
Breaking news, Sangareddy జిల్లాలో ఎస్బీ ఆర్గానిక్ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిన ఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. హత్నూరు మండలం చందాపూర్ శివార్లో ఎస్బీ ఆర్గానిక్ కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ఘోర ప్రమాదంలో 5గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ఇప్పటి వరకు 16 మంది ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో 50 మంది కార్మికులు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. పేలుడు ధాటికి యూనిట్ 1 చెల్లా చెదురైంది. ఫ్యాక్టరీలోనే ఆ సంస్థ ఎండీ ఉన్నట్టు సందేహిస్తున్నారు. ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లాలని ఫైర్ సేఫ్టీ డీజీ నాగిరెడ్డికి ఆదేశించారు. ఫ్యాక్టరీ దగ్గరికి కొండా సురేఖ చేరుకున్నారు. బ్రేకింగ్ న్యూస్, సంగారెడ్డి జిల్లాలో ఎస్బీ ఆర్గానిక్ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిన ఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. హత్నూరు మండలం చందాపూర్ శివారులో ఎస్బీ ఆర్గానిక్ కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ఘోర ప్రమాదంలో 5గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ఇప్పటి వరకు 16 మంది ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో 50 మంది కార్మికులు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. పేలుడు ధాటికి యూనిట్ 1 చెల్లా చెదురైంది. ఫ్యాక్టరీలోనే ఆ సంస్థ ఎండీ ఉన్నట్టు సందేహిస్తున్నారు. ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లాలని ఫైర్ సేఫ్టీ డీజీ నాగిరెడ్డికి ఆదేశించారు. ఫ్యాక్టరీ దగ్గరికి కొండా సురేఖ చేరుకున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil, over to you.
సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హత్నూరా మండలం చందాపూర్ శివార్లో ఉన్న ఎస్బి ఆర్గానిక్స్ లిమిటెడ్ లో రియాక్టర్ పేలింది. ఈ రియాక్టర్ పేలుడు దాటికి పైకప్ అంతా కూడా కూలిపోయింది. ఆ పైకప్పు కూలడం కారణంగా ఆ కంపెనీలో ఆ సమయంలో ఉన్నటువంటి కార్మికులందరూ దాంట్లో చిక్కుకుపోయారు. దాదాపుగా 15 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పటికే 5గురు చనిపోయారు. వాళ్ళకి సంబంధించి మృతదేహాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇంకా కొంతమంది మృతదేహాలు కావచ్చు, లేకపోతే గల్లంతైన వారు ఆ శిథిలాల కింద ఉన్నట్టుగా కూడా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకనంటే దాదాపు ప్రమాదం సమయంలో 50 మందికి పైగా కార్మికులు విధుల్లో ఉన్నట్టుగా కంపెనీ యాజమాన్యం అయితే చెప్తుంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఎండి కూడా ఆ ప్రమాదంలో చిక్కుకున్నారు. ఆయన ఆచూకీ కూడా ఇప్పటి వరకు తెలియరాలేదని చెప్పేసి ఉద్యోగులు చెప్తున్నారు. మరి ఇంకా గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. రియాక్టర్ పేలుడు దాటికి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ మంటలు దాటికి అక్కడ ఉన్నటువంటి రియాక్టర్ శకలాలన్నీ కూడా దాదాపు 100 నుంచి 200 మీటర్ల దూరం వరకు కూడా ఎగిరిపడ్డాయి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, కార్మికులు చాలా భయాందోళనకైతే గురైనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అసలు కంపెనీలో ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళందరూ భయంతో పరుగులు తీసినటువంటి సిచ్యువేషన్స్ అయితే అక్కడ ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. గాయపడిన వారిని ఎంఎన్ఆర్ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ లో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ కి అయితే తరలించారు. ఒక నలుగురిని సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. ఆ గాయాలైన వారిలో కూడా ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా విషమంగా ఉంది. ఈ ప్రమాద సమయంలో ఒక పెద్ద ఎత్తున పేలుడు దాటికి అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ మొత్తం కూడా కూలిపోయింది. ఆ శిథిలాల కింద చాలా మంది చిక్కున్నారు. వాళ్ళందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి రక్తమోడుతూ బయటికి వచ్చినటువంటి దృశ్యాలను అయితే అక్కడ కనిపించాయి. ఇక మంటలు అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది చేరుకున్నారు. 5 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకున్నాయి. ఆ మంటలను పక్క కంపెనీలకు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. సమీపంలో మరో రియాక్టర్ కూడా ఉంది. అటువైపు మంటలు అంటుకోకుండా అయితే ఫైర్ సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పాలి. ఇక యూనిట్ 1 లో ఈ ప్రమాదం సంభవించింది. ఆ యూనిట్ 2, 3 కూడా ఉన్నాయి. యూనిట్ 1 లో అటువైపు కనుక మంటలు అంటుకుని ఆ యూనిట్ 1 కి కనుక ఆ ప్రమాదం యూనిట్ 1 నుంచి యూనిట్ 2 కి మంటలు అంటుకుంటే కనుక ఇంకా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి ఉండేదని చెప్పేసి ఈ కంపెనీ సిబ్బంది అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే మంత్రి కొండా సురేఖ కూడా వచ్చారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలి, ఆ శిథిలాల కింద ఉన్న వాళ్ళని కూడా బయటకు తీసే ప్రయత్నం చేయాలని చెప్పేసి అక్కడ వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి కాసేపట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే ఇక్కడ కలెక్టర్, ఎస్పీ సహాయక చర్యలను అయితే ముమ్మరం చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదం రియాక్టర్ పేలుడు వల్లనే జరిగింది అని చెప్పేసి అయితే ప్రాథమికంగా నిర్ధారణ అయినప్పటికీ దాంట్లో పెద్ద ఎత్తున కెమికల్స్ ఉన్నాయి కాబట్టి ఈ స్థాయిలో పేలుడు సంభవించింది అని చెప్పేసి కూడా అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులు చెప్తున్నారు. మొత్తం కూడా పూర్తిగా కూలిపోయింది ఆ బిల్డింగ్ అంతా కూడా. ఆ రియాక్టర్ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున శబ్దానికి కూడా అక్కడ అన్ని కూడా ఎగిరిపోయాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ రియాక్టర్ దాటికి అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కూలిపోవడంతో వాటి కింద చాలా మంది అయితే చిక్కుకున్నారు. వాళ్ళని గుర్తించడానికి కూడా మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. రాత్రంతా కూడా సహాయక చర్యలు కొనసాగించబోతున్నారు. ప్రమాదం విషయం తెలిసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి కూడా ఆయన అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం అయితే ఇక్కడ సహాయక చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం గాయపడిన వాళ్ళలో కొంతమంది పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. వాళ్ళని హైదరాబాద్ హాస్పిటల్ కి తరలించారని చెప్పేసి కూడా తెలుస్తుంది. స్థానికంగా కూడా హాస్పిటల్లో కొంతమంది చికిత్స పొందుతున్నారు. అందులో తీవ్రంగా గాయపడిన విష్ణు అనే వ్యక్తికి దాదాపు నెల రోజుల క్రితమే వాళ్ళ భార్య కూడా డెలివరీ అయింది. ఇద్దరు కవల పిల్లలు తీసుకుని వచ్చేసి వాళ్ళ భార్య హాస్పిటల్ ముందు రోధిస్తున్నటువంటి దృశ్యాలు అయితే కంటతడి పెడుతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన పరిస్థితి కూడా విషమంగా ఉంది. అయితే చనిపోయిన వాళ్ళని గుర్తించినప్పటికీ వాళ్ళ వివరాలు అయితే ఇంకా కంపెనీ నుంచి అందలేకపోయాయని చెప్పాలి. వాళ్ళు కూడా అసలు చాలా దారుణమైన పరిస్థితులలో వాళ్ళు శరీర భాగాలన్నీ కూడా చెల్లాచెదరుగా పడినటువంటి దృశ్యాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి.
Right Sunil, thank you.
Chandapur గ్రామం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎస్బీ ఆర్గానిక్స్లో రియాక్టర్స్ దాంట్లో ఉండేటువంటి అమోనియా పేలి అన్ఎక్స్పెక్టెడ్గా అసలు దాదాపు 5 గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది.
నా ఫోన్ వెనకకి తీసుకో.
మరి మాకు తెలిసే వరకు కొంత లేట్ అయింది. నేను ఇక్కడ దగ్గరలో ఉండడం వలన రావడం జరిగింది. నేను వస్తూ వస్తూ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది.
విజయ్ కొద్దిగా బ్యాక్ చేయి.
ఏదైతే
బస్.
సెల్ ఫోన్ ఎవరిది?
ఇన్సిడెంట్స్ జరిగిందో దానివల్ల నలుగురు ఇప్పటికే మరణించినట్టు ధృవీకరించి డెడ్ బాడీస్ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
Okay done.
ఒక 16-17 మంది సమ్ ఇంజురీ అయిన వాళ్ళను కూడా Mamata hospital plus Sangareddy government హాస్పిటల్కి షిఫ్ట్ చేసినట్టు తెలిసింది. ఈ పేలడంతో పైన ఉన్నటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కింద కూర్చున్న వాళ్ళ మీద పడి ఈ చుట్టుపక్కల ఉన్న ఇంకా ప్రైవేట్ కంపెనీస్ దగ్గర ఉన్నటువంటి అరబిందో అట్లాంటి కంపెనీస్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఓన్ ఫైర్ మిషన్స్ ఏమైతే ఉన్నాయో వాటిని దగ్గరలోనే ఎస్పీ గారు కూడా ఉండడం వలన వారు కూడా తొందరలోనే చేరుకొని వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా పిలిపించి ముందుగా మంటలు పక్క వాటికి స్ప్రెడ్ కాకుండా, ఎందుకంటే పక్కవి పేలితే ఇంకా కంటిన్యూస్గా పేలుకుంటూ వెళ్ళిపోతాయి. అది పేలకుండా ఇప్పటి వరకు ఆపుతూ ఉన్నదాన్ని ఆర్పడానికి కూడా కష్టం, ఎందుకంటే అందులో ఉన్న దానిలో.